Welcome to Rajahamsa T V. నేను మీ శ్రీను. కనుమ రోజున ఏ దేవుణ్ణి పూజించాలి అనేది కూడా చాలామంది తెలియకపోవచ్చు. అయితే కనుమ నాడు పశువుల దైవమైనటువంటి కాటమరాజును కూడా పూజించాలి. అంటే సకల దేవతల స్వరూపమైనటువంటి కామధేనువు, అంటే కామధేనువు అంటే మనందరికీ తెలుసు, పశువు, ఆవు, గోవు అని అంటుంది. అయితే కామధేనువును భక్తి శ్రద్ధలతో కూడా పూజించాలని కూడా పండితులు, గురువులు చెబుతూ ఉన్నారు. పశు సంపదను చల్లగా చూడమని కోరుతూ ఊరు పొలిమేర్లలో మొక్కులు కూడా చెల్లిస్తూ ఉంటారు. ఇలా చేస్తే పంటలు సమృద్ధిగా పండుతాయనేసి కూడా ఒక నమ్మకం. కాబట్టి ఈ రోజున పశువులను అందంగా అలంకరించి, అంటే చెరువుల్లో కావచ్చు, బావుల దగ్గర కావచ్చు, ఎక్కడైతే మీకు అనువుగా ఉన్నటువంటి ప్రాంతాల్లో పశువులు చాలా శుభ్రంగా కడిగి వాటికి కొమ్ములకు రంగులు వేసి అందంగా అలంకరించి మెడలో గంటగట్టి పూలమాలలు వేసి నుదుటిపైన పసుపు కుంకుమతో కూడా బొట్టు పెట్టి అందంగా అలంకరించిన తర్వాత వాటికి మనం ఈ సంక్రాంతి అంటేనే కొత్త పంట ఇంటికి వచ్చిన తర్వాత రైతులు ఎంతో ఆనందంగా జరుపుకునేటువంటి పండుగ కాబట్టి ఆ వచ్చినటువంటి ధాన్యంతో కొత్త కుండలో మనం పొంగల్లాగా వండి అందులో బెల్లంతో కలిపి పశువులకి తినిపిస్తే, ప్రసాదం నైవేద్యంగా సమర్పించి తినిపించినట్లయితే అందరికి కూడా అష్టైశ్వర్యాలు, ఆరోగ్యాలతో కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉండాలని, అన్నిట విజయాలు కలగాలని కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ రకంగా మనం ప్రార్థించాలి. ఇవన్నీ కూడా పిండి వంటల తర్వాత కనుమ రోజు నాటికి మాంసాహారం విందుతో కూడా పండుగ సందడి కూడా ముగిస్తుందని చెప్పుకోవచ్చు. ఈ రకంగా మీరందరూ కూడా చేసుకోవచ్చు. అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం rajahamsa TV ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ మాత్రం మర్చిపోకండి.